డీటెయిల్ చూద్దాం. తుపాకులతో అడవిలో ఉన్న వారితో చర్చలు ఎలా జరుపుతారని ప్రశ్నించారు హరగోపాల్. వరవరరావు ఏం సాధించారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఎంతో మంది రాజకీయ నాయకులను మావోయిస్టులు కాల్చి చంపారని, పెహల్గాంలో టూరిస్టులను టెర్రరిస్టులు కాల్చి చంపితే ఇక్కడ అమాయకులను మావోయిస్టులు కాల్చి చంపుతున్నారన్నారు. తెలంగాణ అభివృద్ధి కోసమే కేంద్రం లక్షల కోట్లు ఖర్చు చేసిందన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఆరు గ్యారెంటీలు, ఫోర్ ట్వంటీ హామీలతో కాంగ్రెస్ పార్టీ ప్రజలను మభ్యపెడుతుందన్నారు.
రేవంత్ రెడ్డి గారు kcr గారు పోటీ పడుతున్నారు. మరి kcr గారు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మరి మావోయిస్టులు నిషేధం ఎందుకు ఎత్తేలే? అప్పుడు వాళ్ళ ప్రేమ ఎందుకు ఉడకరాలే? మరి రేవంత్ రెడ్డి గారికి నిషేధం ఎత్తేసే దమ్ముందా? మరి మీ పార్టీ నిషేధం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు తుపాకులు చేసేటువంటి జంగల్లో ఉన్న వ్యక్తులతో చర్చలు ఏ విధంగా జరుపుతారు? అందుకే ఇప్పుడు నేను మాటల్లో మాట్లాడడం లేదు, మాట్లాడుకోవడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ హరగోపాల్ గారు, వరవర గారు మీరు ఏం సాధించారు? వాళ్ళ ఎన్నో శవాలు మోసారు, ఎన్నో హత్యలు కన్నారా చూసారు. మీరు సాధించింది ఏంది? చివరికి వచ్చింది ఏంది? మీరు చర్చలు జరుపుదాం రండి అంటున్నారు. మీరు ఈ పరిస్థితి ఆడికి వచ్చింది. వాళ్ళ వీళ్ళు చనిపోయినా వాళ్ళు చనిపోయినా ఎవరైనా ప్రాణ ప్రాణమే, దాన్ని మేము వ్యతిరేకిస్తాం. దాన్ని ఏ తుపాకీని నమ్ముకున్నారో అవే మీ ప్రాణాలు తీస్తాయి. ఆదివాసులు ఎవ్వరు కూడా తుపాకులు చేతిలో పట్టారు. ఆదివాసులు ఎవరు కూడా మైన్స్ వేల్చారు. ఆదివాసులు ఎవరు కూడా కేంద్ర బలగాలను పోలీసులు చంపరు. ఆదివాసులు ఎవరు కూడా తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం రావాలని కోరుకోరు. ఆదివాసులు ఎవరు తుపాకీ గొట్టం పెట్టి ప్రభుత్వాలకు కూల్చాలి, ప్రభుత్వాలు వ్యతిరేకంగా ఫైట్ చేయరు. వాళ్ళు వీటి గురించి ఆలోచించకుండా చర్చలు జరపాలి. ఎందుకంటే తుపాకీ చేతులతో చర్చలు ఎలా జరుపుతారు? మరి చర్చల ప్రసక్తి లేదు. తుపాకీ వీడాల్సిందే, మీరు లొంగిపోవాల్సిందే. దాన్ని ఏ మన వాళ్ళకి ఫుల్ క్లారిటీ ఇస్తున్నాం మేము. ఇది మంచి పద్ధతి కాదు కూడా. గతంలో ఏం సాధించలేరు మీరు, భవిష్యత్తులో కూడా ఏం సాధించలేరు. అమాయకుల ప్రాణాలు తీస్తే ఏ ప్రభుత్వము చూస్తూ ఊరుకోదు. ఉంటా kcr ప్రభుత్వము, రేవంత్ రెడ్డి సర్కార్ ఉంటారు కావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అంటే చూస్తూ ఊరుకోని విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒకటి కాదు, రెండు కాదు, వంద కాదు, ఐదు వందలు కాదు, దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి అభివృద్ధి పనులను ఈరోజు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో జాతికి అంకితం చేయబోతున్నది. వివిధ పనులకు శంకుస్థాపన చేయబోతున్నది. వాళ్ళు ఇప్పటివరకు జాతీయ రహదారులకు ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను కేవలం జాతీయ రహదారుల కోసం తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. లక్ష ఇరవై వేల కోట్లు. మేము ఇన్ని చేస్తుంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి ఇదే చెప్పింది, ఏం చేయలే ఏం చేయలే ఒక్క పైసలు అని చెప్పని. మరి ఎవరికి ఇచ్చేది? సేమ్ అదే పందాను రేవంత్ రెడ్డి సర్కార్ కొనసాగిస్తున్నది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా బీజేపీ ఏం చేయలే. మేము అనేక సందర్భాల్లో స్పష్టం చేసినాం, మేము చర్చకు సిద్ధం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసింది, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసిందో లెక్క పత్రంతో ఎక్కడికైనా వస్తామని చెప్పి నేను చెప్పినా, కిషన్ గారు చెప్పారు. కిషన్ గారు స్వయంగా వస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని మూసుకొని పారిపోయింది. చర్చకు సిద్ధంగా లేరు వాళ్ళు. ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ కొత్త డ్రామాలు అన్ని ఇవన్నీ కూడా. ఎందుకంటే ఆరు గ్యారెంటీల మీద ప్రజలు ప్రశ్నిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శాసనసభ్యులు కూడా గ్రామాల్లో తిరగలేని పరిస్థితి. ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ప్రజలు నిరోధిస్తున్నారు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఆరు గ్యారెంటీలు చూసి ఓట్లేస్తున్నాం మేము. సంవత్సరం లోపల ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేస్తామన్నారు. ఈ ఆరు గ్యారెంటీల పరిస్థితి ఏందని ప్రశ్నిస్తే దాని మీద సమాధానం చెప్పుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారి మీద, కేంద్ర ప్రభుత్వం మీద వాళ్ళ అవాకు చవాకులు విసిరి టైం పాస్ పార్టీ చేస్తున్న విధానాన్ని ప్రజలు గమనిస్తున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించారు.
పహల్గాం దాడితో భారత్లో ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ కీలక వ్యాఖ్యలు చేశారు. హిందూ రాష్ట్ర సాధనకు ఇందూరు నుంచే పునాది పడుతుందన్నారు. హిందువుల ప్రాణాలంటే లెక్కలేదంటూ నిప్పులు చెరిగారు. ఏనాడైనా ముస్లింలు బీజేపీకి ఓట్లు వేశారా అంటూ నిలదీశారు. పాకిస్తానీలను దేశం నుండి పంపించేయాలన్నారు ధర్మపురి అరవింద్. ఆర్మూరు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. హిందువులు కుటుంబ నియంత్రణ పాటించొద్దని పిలుపునిచ్చారు. వీలైనంత ఎక్కువ మంది పిల్లలను కనాలన్నారు రాకేష్ రెడ్డి. ధర్మాన్ని కాపాడుకోవాలంటే హిందువుల సంఖ్య పెరగాలన్నారు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి. హిందువులు ఐక్యంగా ఉంటేనే దేశం భద్రతగా ఉంటుందన్నారు. దేశం ధర్మం లేకుంటే భవిష్యత్తు ఉండదన్నారు రాకేష్ రెడ్డి.
పాకిస్తాన్కి సంబంధించిన పౌరులందరూ ఈ దేశం నుంచి ఇరవై తొమ్మిది అని ముప్పై ఏప్రిల్ నుంచి వెళ్ళిపోవాలి అని లిస్టు మొత్తం కేంద్రం విడుదల చేసినా కూడా తెలంగాణ లాంటి రాష్ట్రాలు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తలేవు. వీళ్ళు దేశ భద్రతకి ముప్పు వాటిల్లే తరహాలో వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఉన్నది. వీళ్ళకి దేశ భద్రత, భారత పౌరుల యొక్క ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు సంకనేసుకొని తిరుగుతున్నారు. ఇలా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వేలాది మంది, లక్షలాది మంది భారత పౌరుల్ని ఇప్పటి వరకు పొట్టన పెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు యాదుంటే రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఎన్ని సీరియల్ బాంబ్ బ్లాస్ట్లు అయినాయి, ఎందరో ఊచకోతకు గురైనరు కశ్మీర్ లో. ఎనభై తొమ్మిదిల నుంచి మొదలైన కశ్మీరు లక్షల మంది అక్కడ పండితులని తరిమేయబడ్డది పడ్డరాడి నుంచి ఇయ్యలటి వరకు వాళ్ళు దేశంలో వివిధ ప్రాంతాలలో సెటిల్ అయి ఉన్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలు నిజామాబాద్ ఇందూరు పోతున్నారు. ఎందుకు? పాకిస్తాన్ వాళ్ళని ఎలగొడతలేరట రేవంత్ రెడ్డి సర్కారు. ఇక్కడ ఉన్న వాళ్ళట పాకిస్తాన్ జైల్లో ఎలగొట్టమని కలెక్టర్ కి రిప్రజెంటేషన్ ఎన్నికి పోతున్నారు. మహారాష్ట్రలో ఎలగొట్టిండ్రు, గుజరాత్ లో ఎలగొట్టిండ్రు, ఉత్తరప్రదేశ్ లో ఎలగొట్టిండ్రు. ఉత్తరప్రదేశ్ సంగతి అయితే తెలుసు మీకు, బుల్డోజర్ ఫస్ట్ ఎలగొడతారు, ఈడ మాత్రం ఎలగొడతలేరు. అంటే నాకు సిగ్గుచేటు ఏందా ఏమనిపిస్తుంది అంటే, నా పార్లమెంట్ నియోజకవర్గంలో బోధన్ల అత్యధిక దొంగ పాస్పోర్ట్లు వెళ్ళినాయి, అత్యధిక దొంగ బంగ్లాదేశీలు వెళ్ళిండ్రు. ఒకటే ఇంటి మీద అడ్రస్ మీద నలభై రెండు దొంగ పాస్పోర్ట్లు వెళ్ళినాయి. అయినా కూడా కొందరికి సిగ్గు వస్తలేదు. నరేంద్ర మోడీ సిర్ఫ్ పుల్ सड़क बनाने नहीं आया भाई. नरेंद्र मोदी भारत देश को जगत गुरु के जैसा खड़ा करने के लिए आया. మోదీజీ నాయకత్వంలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏదైతే టెర్రరిజం చేస్తున్నారో వీళ్ళు మన భారతీయుల్ని ఏ రకంగా అయితే చంపినరో పాకిస్తాన్ టెర్రరిస్టులు, వాళ్ళకి ఈయన నాయకత్వంలో మామూలు జవాబు, దీటైన జవాబు కాదు, పర్మనెంట్ ఒకటేసారి ఒకటే దెబ్బకి మొత్తానికి పర్మనెంట్ గా టెర్రరిజం అన్నది కనుమరుగైతది. అటువంటి నాయకుడు నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇవాళ భారతదేశం ఉందంటే ఇది ప్రతి ఒక్క భారతీయుడు ఒక అదృష్టం. ఇది నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో డెబ్బై ఐదు శాతం హిందువుల ఓటు బీజేపీకి వస్తుంది నిజామాబాద్ పార్లమెంట్ లో.
ఏం జరుగుతున్నది కాశ్మీర్ లో? హిందూ అయితే దాలు చంపిరు, ఇంకెందుకు కులపిచ్చి చూసిండ్రా? కమరోళ్ళు, కుమరోళ్ళు, అడ్డోళ్ళు, కాపోళ్ళు, మంగళోళ్ళు అని అడిగిండ్రా? ఇటు తమిళోడా, ఇటు మహారాష్ట్రోడా, ఇటు భాష తెలుగు వస్తుందా అడిగిండా? హిందూ అయితే చాలు. కాబట్టి మీరు ఏదైతే జీవితాంతం కష్టపడి కడుపులా కనుక్కున్న పిల్లలు అన్నిటికీ నేను అదే చెప్తున్నాను వేదిక ద్వారా, దయచేసి మా సోదరులు మహిళలు అందరూ ఉన్నారు కాబట్టి ఈ ఫ్యామిలీ ప్లానింగ్ అనేది తీసేయమంటున్నా. మొత్తం హిందువులు ఫ్యామిలీ ప్లానింగ్ కడుపు నిండా కనుక్కోండి, పిల్లలు కడుపు నిండా కనుక్కోండి, లేదా మొత్తం ధర్మం కూడా ఉంచుకోండి. సనాతన ధర్మం అంతరించిన రోజు మీరు ఏదైతే మీ బిడ్డలను ఇంత అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారో, మేము మీరు మీ గురించి బతుకుతున్నారు, ఈ రోజు మేము మీ బిడ్డల గురించి బతుకుతున్నాం. ఈ తుపాకులు ఆపాలంటే హిందువుల ఐక్యత ఒకటి, మనకు మనం ఒకటవుదాం, మనకు మనం ఒకటవుదాం.
వెనుకబడిన జిల్లాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. చీకటి ఉన్న చోటనే వెలుగులు నింపాలని చెప్పుకొచ్చారు. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నట్లు స్పష్టం చేశారు. సిర్పూర్ కాగజ్ నగర్ జిల్లాలో జాతీయ రహదారి మూడు వందల అరవై మూడుని గడ్కరీకి గడ్కరీని జాతికి అంకితం చేశారు.
అందరికీ నమస్కారం. బాగున్నారా? <laughs> मुझे बहुत खुशी हुई है तेलंगाना के रास्ते अच्छे करके तेलंगाना की जनता को समृद्ध संपन्न करना और उसका विकास करना, ये कार्य मोदी जी के नेतृत्व में हमारी भारत सरकार, यहाँ के राज्य सरकार को सहयोग करके हम निश्चित रूप से पूरा करेंगे। ये विश्वास मैं आप सबको देना चाहता हूं। आत्मनिर्भर भारत बनाना है, फाइव ट्रिलियन डॉलर की इकोनॉमी बनानी है, वर्ल्ड की थर्ड लार्जेस्ट इकोनॉमी बनानी है, ये प्रधानमंत्री जी का सपना है। और उसी दृष्टि से हमारे गांव, गरीब, मजदूर, किसान का कल्याण करके हम तेलंगाना जैसे राज्य के पिछड़े हुए क्षेत्र में रोड बनाकर यहाँ उद्योग आए, यहाँ खेती का विकास हो, युवाओं को रोजगार मिले, आपको रोजगार के लिए हैदराबाद, मुंबई, कलकत्ता जाने की जरूरत नहीं पड़े, तो बड़े बड़े उद्योग यहाँ आए। अगर रोड आएंगे तो उद्योग आएंगे। गोदावरी का पानी पेनार में, पेनार का कृष्णा में और कृष्णा का कावेरी में डालने की योजना मैंने दो योजना बनाई थी। अगर ये पानी आएगा तो तेलंगाना, आंध्र प्रदेश, कर्नाटक और तमिलनाडु में कोई पानी की समस्या नहीं रही। पोलावरम के बाद तेरह सौ टी एम सी पानी समुद्र में चला जाता है। क्या ये पानी रोककर किसानों को
రేవంత్ ప్రభుత్వానికి టీఎన్జీఓస్ అల్టిమేటం జారీ చేశారు. తమ సమస్యలు పరిష్కరించకపోతే జూన్ తొమ్మిది నుండి ఆందోళన చేపడతామని హెచ్చరించారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర స్థాయి ఉద్యోగుల సదస్సు నిర్వహించారు. ఇందులో ముప్పై మూడు జిల్లాల టీఎన్జీఓ అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు. పెండింగ్లోని ఐదు డిఏలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. బకాయి బిల్లులను వెంటనే రిలీజ్ చేయాలని పీఆర్సీ కమిటీ నివేదికను ప్రభుత్వానికి సమర్పించి యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ అమల్లోకి తేవాలని కోరారు.
కూడా గతంలో రెండు వేల పన్నెండు దాకా మనం కూడా సార్వత్రిక సంఘంలో భాగస్వాములు అయినాం. రాష్ట్ర ప్రభుత్వాల్లో రాష్ట్ర.
ఈ ప్రభుత్వాలు మర్చిపోయినాయి. ప్రతి సంవత్సరం ఆయా డిపార్ట్మెంట్లకు మెంబర్ స్టేట్మెంట్ అని ఒక స్టేట్మెంట్ తీసుకొని ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు ఎంత, ఖాళీ ఉన్న ఉద్యోగులు ఎంత, వాళ్ళకి టెన్ ట్వంటీ పర్సెంట్ కలిపి మన బడ్జెట్ అలొకేషన్ చేస్తారు. మరి ఆ అలొకేషన్ చేసి ఎందుకు చేస్తున్నారు? మా జీతభత్యాలు ఎందుకు ఇస్తలేరు? మీరు ఇచ్చే రాయితీలు కావు కదా. మాకు రాజ్యాంగంగా ఇచ్చే జీతభత్యాలను కూడా ఆపే పరిస్థితి ఇలా ప్రభుత్వాలు ఎందుకు దిగజారాయో చెప్పవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది. ఇంకా మేమేం గొంతమ్మ కోరికలు అడుగుతలేము. గత ప్రభుత్వంలో నూట ఎనభై ఆరుని ఒక జీవో తీసుకొచ్చి
తెలంగాణ ఆర్టీసీ కార్మికులు మంత్రి పొన్నం ప్రభాకర్తో సమావేశమయ్యారు. ప్రస్తుతం కార్మికులతో వారి సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు పొన్నం. ఆర్టీసీ ఇప్పుడిప్పుడే ముందుకు వెళ్తున్న తరుణంలో సమ్మె చేస్తే ములిగే నక్కపై తాటిపండు పడిన విధంగా ఉంటుందని కార్మికులతో పొన్నం చెబుతున్నారు. ఆర్టీసీ కష్టాల నుంచి బయటపడుతుందని సమ్మె వద్దంటూ కార్మికులకు విజ్ఞప్తి చేశారు. ఆర్టీసీ పరిరక్షణ, కార్మికుల సంక్షేమం, ప్రయాణికుల సౌకర్యానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందన్నారు. పాత అప్పులు, పీఎఫ్, సీసీఎస్ బకాయిలు తగ్గిస్తూ ఉద్యోగుల పదవి విరమణ రోజు అన్ని బెనిఫిట్స్ ఇచ్చే ప్రభుత్వం జరుగుతుందని ప్రయత్నం జరుగుతుందని తెలిపారు. మరోవైపు తెలంగాణ ఆర్టీసీ కార్మికులు తగ్గేదే లేదంటున్నారు. సమ్మె సైరన్ మోగిస్తామంటున్నారు. మంగళవారం అర్ధరాత్రి నుంచి సమ్మె చేయాలని నిర్ణయించినట్లు చెప్పారు. ఈ మేరకు సంస్థ ఎండీ సజ్జనార్, లేబర్ కమిషనర్కు సమ్మె నోటీసులు ఇచ్చామని గుర్తు చేశారు. ఎల్లుండి మొదటి డ్యూటీ నుంచి విధులు బహిష్కరిస్తున్నట్లు అందులో పేర్కొన్నారు. ఏది ఏమైనా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. రవాణా శాఖకి సంబంధించి రాష్ట్రానికి రావాల్సిన పలు అంశాలపై మంత్రి నితిన్ గడ్కరీకి మంత్రి పొన్నం ప్రభాకర్ లేఖ రాశారు. రవాణా శాఖ వాహన్ సారథి సాఫ్ట్వేర్ అప్లికేషన్లకు రోల్ అవుట్, ఏఐ ఆధారిత integrated intelligent transport management system, vehicle scrapping సౌకర్యాలు, ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్ల ఏర్పాటు అంశాలని లేఖలో ప్రస్తావించారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో చిల్డ్రన్ ట్రాఫిక్ అవేర్నెస్ పార్కుల ఏర్పాటు, రోడ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ కాలేజీలలో అవగాహన కల్పించడం వంటి అనేక కార్యక్రమాలను తీసుకుంటుందన్నారు. ఎలక్ట్రిక్ వాహనాలకు రోడ్ల పన్ను, రిజిస్ట్రేషన్ ఫీజు రెండింటిపై వంద శాతం మినహాయింపును అందించడం ద్వారా ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం వేగవంతం చేసేందుకు రవాణా శాఖ చర్యలు చేపట్టిందని లేఖలో పేర్కొన్నారు. అదనంగా ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్లు మౌలిక సదుపాయాలను అందించడంలో ప్రభుత్వం చురుగ్గా పనిచేస్తుంది. ఈ కార్యక్రమాలను మరింత వేగంగా పనిచేసేందుకు కీలక రంగాల్లో కేంద్ర ప్రభుత్వ సహాయాన్ని కోరుతున్నారు.
హైదరాబాద్ సీసీఎస్లో మిస్ వరల్డ్ పోటీల నిర్వహణ ఏర్పాట్లపై cmrevanth reddy సమీక్షించారు. సమీక్షలో మంత్రులు Jupally Krishnarao, Ponguleti, C S Ramakrishnarao, D G P, C P పాల్గొన్నారు. మిస్ వరల్డ్ నిర్వహణకు అన్ని వసతులు కల్పించాలని అధికారులను ఆదేశించారు. అతిథులు బస చేసే హోటళ్లతో పాటు అందాల పోటీలు జరిగే ప్రదేశాల్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని పోలీసు ఉన్నతాధికారులను ఆదేశించారు. ఈ పోటీలకు వచ్చే అతిథులు తెలంగాణలోని చారిత్రక కట్టడాలు, పర్యాటక ప్రాంతాలను సందర్శించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. నగరంలో పెండింగ్లో ఉన్న బ్యూటిఫికేషన్ పనులను సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డికి అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ రైతుల మీద లేదని హరీష్ రావు మండిపడ్డారు. అందాల పోటీలు ఏమైనా కడుపు నింపుతాయా అని ప్రశ్నించారు. ధాన్యం కుప్పలపై ఐదుగురు రైతులు చనిపోయినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. సీసీఐలో అధికారుల వల్ల మూడు వేల కోట్ల అవినీతి జరిగిందని హరీష్ రావు ఆరోపించారు. దీనిపై సీబీఐ విచారణ జరిపించాలన్నారు. సిద్దిపేట పట్టి మార్కెట్ యార్డులో తడిసిన ధాన్యాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పరిశీలించారు.
ఊర్లో కూడా పది రోజుల్లోపు వడ్ల పైసలు వస్తలేవు, దాన్ని రివ్యూ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. డబ్బులు వెంటనే రైతులకు ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొన్నారు. బోనస్ ప్లస్ వడ్ల విలువ కలిపితే ఆరు వేల రెండు వందల కోట్లు. ఆరు వేల రెండు వందల కోట్లకు మీరు ఇచ్చింది ఎంత? మూడు వేల కోట్లే ఇచ్చింది. సగం ఇచ్చింది, ఇంకా సగం పైసలు ఇవ్వాలి. కొన్నదే తక్కువ. ఆ కొన్న వడ్లకు కూడా ఇవాళ డబ్బులకు ఇవ్వనటువంటి పరిస్థితి. బోనస్ బోనస్ అని గొప్పగా చెప్పిండ్రు. అన్ని పంటలకు బోనస్ అన్నారు, వడ్లకు బోనస్ అన్నారు, అదేగబెట్టి సన్నాలకు మాత్రమే కొంటామన్నారు. ఇవాళ ఆ సన్నాలకు కూడా రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా యాసంగి వడ్లకు బోనస్ ఇయ్యలేదు. ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయల బోనస్ పెండింగ్ లో ఉంది. తక్షణమే బోనస్ డబ్బులు విడుదల చేయాలి, రైతుల ఖాతాల్లో వేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడవది, రైతు kcr ఉండగా రైతులకు బీమా కట్టేది, మీరు వచ్చినాక అది కూడా బంద్ పెట్టారు. ఇప్పుడు రెండో కిస్తీ కట్టలే, ఫిబ్రవరిలో కట్టాల్సిన రైతు బీమా ఇప్పటిదాకా కట్టకపోవడం వల్ల ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ మూడు నెలల్లో చనిపోయిన రైతులకు ఒక్క పైసా కూడా ఇప్పటిదాకా రావట్లేదు. kcr గారు ఉండగా రైతు బంద్ ఆగలే, రైతు బీమా ఆగలే, కానీ వీళ్ళు వచ్చినాక రైతు బంద్ ఆగింది, రైతు బీమా కూడా డబ్బులు కట్టలేదు. తక్షణమే రైతు బీమా రెండవ ఇన్స్టాల్మెంట్ కట్టాలని, ఆ చనిపోయిన రైతు కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
బిగ్ బాస్ అందాల పోటీలతో స్త్రీ జాతికి కలంకం తెస్తాయని సిపిఐ నేత నారాయణ విమర్శించారు. బిగ్ బాస్ ను బ్యాన్ చేయాలి, అందాల పోటీలను రద్దు చేయాలన్నారు. బిగ్ బాస్ కు మొదటి నుంచి తాము వ్యతిరేకమన్నారు. యువతి యువకులను తీసుకెళ్లి బిగ్ బాస్ లో పడేస్తే ప్రకృతి రియాక్షన్స్ కు లోనవుతాయన్నారు నారాయణ. అదే సమయంలో తప్పు చేస్తారని తెలిపారు. అయితే బిగ్ బాస్ పేరుతో జరుగుతున్న చెడు సంస్కృతికి మేము వ్యతిరేకమని స్పష్టం చేశారు.
ఉన్నటువంటి వ్యవస్థ పూర్తిగా మారి ప్రతి ఒక్కరికి కనీస అవసరంగా ఉన్నటువంటి ఒక వ్యవస్థ రావాలని, అదే కమ్యూనిస్ట్ వ్యవస్థ అని ఒక సైద్ధాంతిక వివాహంతో ఆయన రచించాడు. ఆనాడు ఎగతాళి చేశారు, పగటి కలలు అని చెప్పని. కానీ అవి నేటికి నిజం అవుతా ఉన్నాయి. కార్ల్ మార్క్స్ రాసినటువంటి క్యాపిటల్ కానీ సైద్ధాంతిక విషయాలు కానీ ఈనాటికి కూడా రెలవెంటే. ఏదైతే ఆర్థిక సంక్షోభాలు వస్తాయి, ఆర్థిక సంక్షోభాలని అధిగమించడానికి ఏమి చేయాలి అవన్నీ కూడా పరిష్కారం చూపించారు. అన్న రెండు వేల ఎనిమిదిలో ప్రపంచవ్యాప్తంగా క్రైసిస్ వస్తే మార్క్స్ రాసిన క్యాపిటల్ దాన్ని మొత్తం మళ్ళీ రీప్రింట్ చేయించి దాన్ని మళ్ళీ స్టడీ చేశారు. అలాంటి చరిత్రాత్మకుడు ఈరోజు జయంతి చేసుకున్నాం. వారికి ఈరోజు మిమ్మల్ని అర్జెంటుగా పిలిచినందుకంటే మేము బిగ్ బాస్ పైన మొట్టమొదటి నుంచి కూడా నేను ఇది అశ్లీలంతో కూడుకున్నది, అసాంఘికతో కూడుకున్నది, సమాజానికి ఏమి మేలు చేయకపోయినా సమాజానికి చెడు అందించేటువంటి ఒక నేచపు సాంస్కృతిక కార్యక్రమం అని చెప్పేసి పదే పదే చెప్తా ఉన్నాం. దానిపై నా పైన విమర్శలు వచ్చాయి. కానీ నేను చెప్పేది ఒకటే, ఆ బిగ్ బాస్లో ఉన్న నీతి ఏంటని, ఆ నీతి సమాజానికి ఉపయోగపడుతుంది.
గల్ఫ్కి వెళ్తావా పంపిస్తామంటూ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కి ఫోన్ కాల్ కలకలం రేగింది. ఏకంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో బేరాలు జరగడంతో ఎమ్మెల్యే షాక్కి గురయ్యారు. తాను ఎమ్మెల్యే అని చెప్పినా కాల్ చేసిన యువతి పట్టించుకోకపోవడంతో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఫోన్ కాల్పై ఆరా తీయాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే కంప్లైంట్తో రంగంలోకి దిగిన పోలీసులు చర్యలు చేపట్టారు. లక్ష్మీ గల్ఫ్ ట్రావెల్స్ పేరుతో జగిత్యాల కేంద్రంగా ట్రావెల్స్ ఏజెన్సీ నిర్వహిస్తున్నాడు నవీన్. ఓ యువతికి ఉద్యోగం కల్పించి ఆమెతో యువతకు ఫోన్లు చేయిస్తున్నాడు. దుబాయ్, మలేషియా, సింగపూర్ వంటి దేశాల్లో ఆఫర్స్ అంటూ పలువురికి యువతి రోజు ఫోన్ కాల్స్ చేస్తున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. గల్ఫ్లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నవీన్తో పాటు యువతి పలువురిని ట్రాప్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. అమరావతి సచివాలయంలో కలెక్టర్లతో సీఎం chandrababu వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అకాల వర్షం కారణంగా నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించాలని కలెక్టర్లకు సీఎం ఆదేశించారు. అధికారులు మానవతా దృక్పథంతో రైతులకు నష్టపోయిన వారికి సత్వరమే సహాయం చేసి ఆదుకోవాలన్నారు. పిడుగుపాటుతో చనిపోయిన ఎనిమిది మంది బాధితుల కుటుంబాలకు పరిహారం అందించాలన్నారు. పలు జిల్లాల్లో వర్ష సూచన ఉండడంతో ప్రజలను అప్రమత్తం చేయాలన్నారు. ప్రాణ నష్టం వాటిల్లకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సీఎం chandrababu ఆదేశించారు. కేశినేని సోదరుల మధ్య ఆరోపణలు తీవ్ర రూపం దాల్చాయి. విజయవాడ మాజీ ఎంపీ వైసీపీ నేత కేశినేని నాని తన సోదరుడు ప్రస్తుత టీడీపీ ఎంపీ కేశినేని చిన్నిపై సంచలన ఆరోపణలు చేశారు. ఏపీలో ప్రకంపనలు సృష్టిస్తున్న మద్యం కుంభకోణంలో అరెస్టైన కీలక వ్యక్తులతో కేశినేని చిన్నికి సంబంధాలున్నాయని నాని ఆరోపించారు. లిక్కర్ స్కామ్ కేసులో చిన్నిని కూడా విచారించాలన్నారు. కసిరెడ్డి కంపెనీలో చిన్ని కుటుంబానికి వాటా ఉందన్నారు. చిన్ని కంపెనీలోని కసిరెడ్డి పార్ట్నర్గా ఉన్నాడని తెలిపారు. మనీ లాండరింగ్ ద్వారా నిధులు విదేశాలకు మళ్లించారని నాని ఆరోపించారు.
లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కేశినేని నాని చేసిన వ్యాఖ్యలను ఎంపీ చిన్ని కొట్టిపారేశారు. ఆయన చేసిన ఆరోపణలపై స్పందించాల్సిన అవసరం లేదన్నారు. టీడీపీలో ఉంటూ వైసీపీ అధినేత జగన్ కు కొమ్ము కాసిన వ్యక్తి నాని అంటూ చిందులు తొక్కారు. తమ సంస్థకు చెందిన ఆస్తి సరిహద్దులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి సంస్థకు చెందిన స్థలం ఉండడంతో కలిసిన నిర్మాణ పనులు చేపట్టేందుకు రెండు వేల ఇరవై ఒకటిలో రిజిస్టర్ అయిన సంస్థ అది అని తెలిపారు. జగన్ జమానాపై మంత్రి నారాయణ నిప్పులు చెరిగారు. గత వైసీపీ ప్రభుత్వం పార్కుల అభివృద్ధిని అటకెక్కించిందన్నారు. రెండు వేల పద్దెనిమిదిలోనే వంద పార్కుల అభివృద్ధికి తాము శ్రీకారం చుట్టమని నారాయణ గుర్తు చేశారు. ప్రజారోగ్య పరిరక్షణ, పిల్లలకు ఆహ్లాదం కోసం పార్కులను ఆధునీకరిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలోని పార్కులని ఆధునీకరిస్తాం, సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉంటుందన్నారు నారాయణ. నెల్లూరులోని తిక్కన పార్కులో ప్లే జిమ్ ఎక్విప్మెంట్లను ఆయన ప్రారంభించారు.
చేసాం. దాంట్లో జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంట్ పెట్టాం. కానీ గత ప్రభుత్వం యొక్క నిర్వాహం వల్ల అవన్నీ స్పాయిల్ అయిపోయి మళ్ళీ అధికారులకు ఆదేశించాను, అన్ని పార్కులు టేకప్ చేయమంటే చాలా చక్కగా చేశారు. సరే, చాలా చక్కగా అటు play equipment, gym equipment, everything. నిన్న ఈవినింగ్ మూడు పార్కులు ఇనాగ్రేషన్ చేశారు. తొమ్మిదో డివిజన్ లో రెండు, పదకొండో డివిజన్ లో ఒకటి, ఇవాళ యాభై రెండో డివిజన్ లో ఒక తిక్కన్న పార్క్. ఇదంతో ప్రసిద్ధమైంది. యాక్చువల్ గా నెల్లూరుకి తిక్కన్న పార్క్ అంటే ఈ యొక్క పెన్నా నది ఒడ్డున యాక్చువల్ గా బ్యారేజ్ పక్కనే ఉంది. అలాంటిది యాక్చువల్ గా ఉంది. అయితే ఈ పార్కులన్నింటిలో కూడా సీసీటీవీ కెమెరాలు పెడుతున్నాం. Three sixty five degrees, three sixty degrees C C కెమెరాలు పెడుతున్నాం. ఎందుకంటే అక్కడక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనేది మాకు వచ్చింది. అందుకని అటు పోలీస్ డిపార్ట్మెంట్ కి, మున్సిపల్ డిపార్ట్మెంట్ కి చాలా క్లియర్ గా చెప్పాను పెట్టమని. నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు కంప్లీట్ చేస్తాం త్వరలో. రాష్ట్రంలో ఉన్న అన్ని పార్కులు కూడా ఈ యొక్క ప్రభుత్వం కంప్లీట్ చేస్తుంది. ఎందుకంటే నిన్న ఒక పార్క్, తొమ్మిదో పార్క్ పోతే ఆడ ఒక పిల్లాడు వచ్చాడు. పిల్లాడు ఏమంటాడంటే, సార్ మా అమ్మ నాన్న ప్రతి సెలవులు ఊరికి తీసుకుపోతారు సార్, ఊరికి పోతా అన్నారు. నేను ఈ పార్క్ చూసిన తర్వాత నేను రానన్నాను, నేను పార్కులు ఆడుకుంటాను. చిన్న పిల్లవాడు. అంటే ఆ పిల్లల్లో ఒక పార్క్ చేయిస్తే వాళ్ళు ఎంత ఆనందం, నిజంగా నాకు ఎంత ఆనందం వేసిందంటే అంత ఆనందం. అంటే పిల్లల మనసులో వేరే రాజకీయాలు ఉండవు, వాళ్ళు ఉన్నదన్నట్టు చెప్తారు. ఇలా ఈరోజు చేస్తున్నాం. అదే కాకుండా నెల్లూరు సిటీకి ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చామో ఆ మాట తూచా తప్పగా అన్ని చేస్తామని కొద్దిగా ఓపిక పట్టండి. ఖజానా ఖాళీ అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో వన్ బై వన్ చేసుకుంటా వస్తున్నారు. త్వరలో రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ఏదైతే ఎలక్షన్ ప్రామిస్ చేస్తో చేస్తామో తెలియజేస్తాం.
టీడీపీ ప్రతి ఏటా ఘనంగా నిర్వహించే మహానాడుకు ముహూర్తం ఫిక్స్ అయింది. కడప జిల్లాలో మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన మహానాడు జరగనుంది. chandrababu నేతృత్వంలో జరిగిన టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. కడపలోని చింతగొమ్మతిన్నే మండలం పబ్బాపురం దగ్గర కర్నూలు రాయచోటి రోడ్డులో మహానాడు జరగనుంది. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిన పలు తీర్మానాలు పాస్ చేస్తారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన టీడీపీ భారీ బహిరంగ సభ ఉండనుంది. సభా వేదిక నిర్మాణం కోసం ఎల్లుండి భూమి పూజ చేయనున్నారు.
ఇక పాకిస్తాన్కు చీనాబ్ నీళ్లు బంద్ అయ్యాయి. పహల్గామ్ ఉగ్రదాడితో సింధు నది జలాల ఒప్పందం నిలిపివేసిన భారత్ ప్రతీకార చర్యలకు దిగుతుంది. చీనాబ్ నదిపై నిర్మించిన సలాల్ జలాశయం గేట్లను అధికారులు మూసివేశారు. చుక్క నీరు పారక నది పరివాహక ప్రాంతం వెలవెలబోతుంది. పాకిస్తాన్కు నీటి గండం తలెత్తనుంది. భారత్ చర్యలతో దాయాది ఉక్కిరి బిక్కిరవుతుంది. తాజాగా చీనాబ్ నీళ్లు బంద్ అవడంతో పాక్లోని నది పరివాహక ప్రాంతం ఎడారిని తలపిస్తుంది. ఎక్కడికక్కడ నీళ్లు అడుగంటిపోయాయి. దాయాది పాకిస్తాన్కు భారత్ ఊపిరి పీల్చుకోలేని పరిస్థితులు తీసుకొస్తుంది. రెండు హైడ్రో పవర్ ప్రాజెక్టులపై భారత ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. పహల్గామ్ ఉగ్రదాడితో సింధు నది జలాల ఒప్పందం రద్దు అయింది. ఇక కశ్మీర్లోని రిజర్వాయర్ల సామర్థ్యాన్ని పెంచేందుకు భారత్ కసరత్తు చేస్తుంది. సలాల్, బాగ్లిహార్ డ్యాంలలో రిజర్వాయర్ స్లిప్పింగ్ చేయగా ప్రస్తుతానికి విద్యుత్ ఉత్పత్తిపైనే దృష్టి కేంద్రీకృతమైంది. అటు నీళ్లను ఏమాత్రం కూడా పాక్కి వెళ్లనివ్వడం లేదు భారత్. పాక్పై సైనిక చర్యకు త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి. పాక్ దాడులను తిప్పికొట్టేలా త్రివిధ దళాల వ్యూహాలు రచిస్తున్నాయి. సైనిక చర్యపై ఇప్పటికే త్రివిధ దళాధిపతులతో ప్రధాని మోడీ భేటీ అయ్యారు. సైనిక చర్యతో ఎదురయ్యే సవాళ్లు, పరిస్థితులపై అంతర్జాతీయ నేతలతో ఎప్పటికప్పుడు మోదీ చర్చలు జరుపుతున్నారు. పాక్ ఆర్థిక ఉగ్ర మూలాలే టార్గెట్గా భారత్ వ్యూహం రచిస్తోంది. ఉగ్రవాదంపై పోరులో ప్రపంచానికి సందేశం ఇచ్చేలా వ్యూహం రచిస్తుంది. దేశ సైనిక సన్నద్ధతతో పాటు ఆర్థిక, రాజకీయ, అంతర్జాతీయ పరిణామాలపై ప్రధాని మోడీ దృష్టి పెట్టినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే పాక్ ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టేలా దౌత్య, వ్యాపార, వాణిజ్య జలాలపై భారత్ నిషేధం విధించింది. దీంతో దాయాది దేశం ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ప్రపంచ దేశాల ఎదుట తన మొరను వినిపిస్తుంది. ఏ దేశం కూడా పాక్ పట్ల ఏమాత్రం సానుభూతి చూపించకపోవడంతో అంతర్జాతీయ వేదికలపై ఏకాకిగా మారింది. ఇక ప్రధాని మోదీ అధ్యక్షతన కీలక సమావేశం నిర్వహించారు. మోదీతో రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ భేటీ అయ్యారు. పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో భేటీకి ప్రాధాన్యం సంతరించుకుంది. ఇప్పటి ప్రధాని మోదీ తీవ్ర దళాల అధిపతులతో భేటీ కాగా తాజాగా రక్షణ శాఖ కార్యదర్శితో మోదీ మీట్ అవ్వడం ఆసక్తిగా మారింది. దాయాదికి తగిన బుద్ధి చెప్పే విధంగా ఏం చర్యలు తీసుకుంటారు, ఏ విధంగా ముందుకెళ్తారనేది ఉత్కంఠ రేపుతుంది. మరోసారి పాక్ కవ్వింపు చర్యలకు దిగింది. మరోసారి సరిహద్దులో పాక్ రేంజర్లు కాల్పులు జరిపారు. పదకొండవ రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని దాయాది పాకిస్తాన్ ఉల్లంఘించింది. కుప్వారా, బారాముల్లా, పూంచ్ సెక్టార్లలో కాల్పులు జరగ్గా భారత సేనలు తిప్పికొట్టాయి. కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాక్ పదే పదే ఉల్లంఘిస్తుందని ఆ దేశాన్ని భారత్ హెచ్చరించింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో టెర్రర్ అటాక్ జరిగిన తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అప్పటి నుంచి సరిహద్దులో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి పాక్ బలగాలు కాల్పులకు తెగబడుతున్నాయి. భారత సైన్యం కూడా తిప్పికొడుతుంది.
ఇక పహల్గా ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుందేమోనని భయాందోళన నేపథ్యంలో పాక్ ఎంపీ షేర్ అఫ్జల్ ఖాన్ మర్హత్ చేసిన వ్యాఖ్యలు ఆ దేశ పరిస్థితిని చెబుతున్నాయి. భారత్తో యుద్ధం మొదలైతే దేశం వదిలి ఇంగ్లాండ్ వెళ్లిపోతానని అఫ్జల్ ఖాన్ అన్నారు. ఒకవేళ భారత్తో యుద్ధం ప్రారంభమైతే తుపాకీ తీసుకొని మీరు కూడా సరిహద్దుకు వెళతారా అని మీడియా అడిగిన ప్రశ్నకు ఆయన ఈ విధంగా బదులిచ్చి షాక్ ఇచ్చారు. అంతేకాక ఉద్రిక్తతలను తగ్గించేందుకు భారత ప్రధాని మోదీ యుద్ధం విషయంలో వెనక్కి తగ్గే అవకాశం ఉందా అని విలేకరులు అడిగిన ప్రశ్న కూడా వింత సమాధానమిచ్చారు. మోదీ ఏమైనా మా అత్త కొడుక, నేను చెబితే వెనక్కి తగ్గడానికి అంటూ వెటకారం చేశారు. President Afzal Khan comments social మీడియాలో వైరల్గా మారాయి.
बतौर पाकिस्तानी अगर जंग बढ़ जाती है तो बंदूक लेकर बॉर्डर पर जाएंगे?
नहीं, अगर जंग बढ़ जाती है तो मैं इंग्लैंड चला जाऊंगा।
सर, सर ये बताएं कि अगर भारत के अंदर कोई भी छोटा सा वाकया होता है
मरवा साहब, आप नहीं समझते कि इस इन हालात में मोदी साहब को थोड़ा सा बैकग्राउंड में जाना पड़ेगा या थोड़ा सा पीछे हटना पड़ेगा?
हैं?
इन हालात में आप नहीं समझते कि मोदी को थोड़ा सा पीछे जाना चाहिए ताकि हालात नॉर्मल हों?
मोदी मेरे खाला का बेटा है जो मेरे कहने से पीछे जाएगा।
और बतौर पाकिस्तान।
నేవీ అధికారి వినయ్ భార్య హిమాన్షిపై నడుస్తున్న సోషల్ మీడియా ట్రోలింగ్ పై జాతీయ మహిళా కమిషన్ స్పందించింది. పహల్గా ఉగ్రదాడిలో ఎంతో మంది చనిపోయారు. లెఫ్టినెంట్ వినయ్ అగర్వాల్ను మతం అడిగి మరి ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. ఈ దాడితో యావత్ సమాజం దిగ్భ్రాంతికి గురైంది. ఒకే వర్గాన్ని టార్గెట్ చేయొద్దన్న హిమాన్షి విజ్ఞప్తిపై సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. దీంతో జాతీయ మహిళా కమిషన్ తీవ్రంగా స్పందించింది. వినయ్ భార్య హిమాన్షిని సోషల్ మీడియాలో కొందరు టార్గెట్ చేయడం దుర్మార్గమని తెలిపింది. కేవలం ఆమె తన అభిప్రాయం తెలియజేసినందుకే ఇలా ట్రోలింగ్ చేయడం దారుణమని, ఆమె వ్యక్తిగత జీవితాన్ని లక్ష్యంగా చేసుకుని కామెంట్లు చేయడం సరికాదని తెలిపింది. దేశంలో ఉన్న ప్రతి మహిళ గౌరవాన్ని, ఔన్నత్యాన్ని కాపాడడమే మహిళా కమిషన్ ఉద్దేశమని స్పష్టం చేసింది. కెనడాలో ఖలిస్తానీలు రెచ్చిపోయారు. కాగా కెనడా నుంచి ఎనిమిది లక్షల మంది హిందువులను వెనక్కి పంపించాలంటూ వేర్పాటువాదులు టొరంటోలోని మాల్టన్ గురుద్వారాలో ప్రదర్శన నిర్వహించారు. నిరసనకారులు భారత ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రి జయశంకర్ బొమ్మలను అభ్యంతరకర రీతిలో ఓ బోన్లో పెట్టి ప్రదర్శించారు. కాగా వేర్పాటువాదులు నిర్వహించిన ఈ హిందూ వ్యతిరేక కవాతు వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇటీవలే ఖలిస్తానీ మద్దతుదారులు ఓ గురుద్వారా మందిరంలో విధ్వంసం సృష్టించారు. ఆ తర్వాత ఈ కార్యక్రమం జరగడం గమనార్హం. కెనడాలోని హిందూ సమాజానికి చెందిన ఓ నాయకుడు శవన్ బిండా ఈ వీడియోను ఎక్స్లో పోస్టు చేశారు. ఇది భారత ప్రభుత్వంపై చేస్తున్న ఆందోళన కాదు, ఖలిస్తానీ గ్రూపునకు ఉన్న హిందూ వ్యతిరేకత ఇది. కెనడాలో జరిగిన అతి భయంకరమైన దాడికి ఈ గ్రూపే కారణం అని రాసుకొచ్చారు. కనిష్క బాంబింగ్ ఘటనను గుర్తు చేస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు.
దేశీయ స్టాక్ మార్కెట్లు లాభాల్లో మూసాయి. అంతర్జాతీయంగా వాణిజ్య ఘర్షణలు తగ్గడం, విదేశీ పెట్టుబడులు వస్తుండడం మార్కెట్లను లాభాల దిశగా నడిపించింది. ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ రెండు వందల తొంభై నాలుగు పాయింట్లు లాభపడి ఎనభై వేల ఏడు వందల తొంభై ఆరుకు పెరిగింది. నిఫ్టీ నూట పద్నాలుగు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవైకి వద్ద స్థిరపడింది. అమెరికా డాలర్తో పోలిస్తే మన రూపాయి మారకం విలువ ఎనభై నాలుగు రూపాయలు ఇరవై ఏడు పైసలుగా కొనసాగుతుంది.